నిన్న అసెంబ్లీకి వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అసెంబ్లీకి వచ్చి అక్కడ మాట్లాడాలి కదా, ఉండాలి కదా, నిలబడాలి కదా. ఇప్పుడు ఆయన సింగిల్ సింహం అంటారు, అంటే దాని అర్థం ఏంటి? సింహం సింగిల్గానే ఉంటుంది, సింగిల్గా ఉన్నా సరే గాండ్రిస్తారు. అవతల ఎన్నన్నా ఉండవండి, కానీ సింగిల్గా ఉండి గాండ్రిస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయాలి కదా నిన్న అసెంబ్లీకి వచ్చి. అది చేయకుండా ఆయన గతంలో కొన్ని మాటలు మాట్లాడారు. ఏం మాట్లాడారు చూడండి.
నేను ఒకరిని మాట్లాడితే 15 మంది మంత్రులు,
ఇప్పుడు ఈరోజు కొంతమంది ఏమంటున్నారు, అబ్బే అటువైపు చాలామంది ఉన్నారు వాళ్ళు, తెలుగుదేశం కూటమి, అదే జనసేన, బీజేపీ చాలామంది ఉన్నారు, వీళ్ళు తక్కువ మంది ఉన్నారు కాబట్టి వెళ్ళట్లేదు. తక్కువ మంది ఉంటే వెళ్ళకపోవడం ఏంటండి? ఆ రోజున 23 మందే ఉన్నారు తెలుగుదేశం పార్టీ తరఫున, 23 మంది ఉన్నారు. కానీ అవతల పక్కన ycp లో చాలా క్రూర ఖడ్గమృగాలు ఉన్నాయి. ఒక కొడాలి నాని, ఒక అంబటి రాంబాబు, ఒక పేర్ని నాని, అలాగే ఒక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, దారుణంగా మాట్లాడే ఒక రోజా, ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడే కేవలం 23 మందితో అసెంబ్లీలో నిలబడి గర్జించిన సింహం నారా చంద్రబాబు నాయుడు గారు అంటాను నేను. ఎందుకు? ఆయన వయసు పెద్ద వయసే, అయినా కూడా ఆయన భయపడలేదండి. భయపడకుండా ఆయన ఏం చెప్పాడో ఒకసారి చూడండి మీరు.
నేను ఒకరిని మాట్లాడితే 15 మంది మంత్రులు మాట్లాడుతున్నారు. మాట్లాడండి పర్వాలా, ఏమి చేయలేరు. మీరు 151 మంది అయినా నేను ఫేస్ చేయగలుగుతా. నా వయసు గురించి మాట్లాడుతున్నారు, నా వయసు ఏం బాధ లేదు. ఎవరు కూడా అధ్యక్ష పదే పదే వయసు గురించి మాట్లాడుతున్నారు. నేను నా వయసు ఎంతున్నా 25 సంవత్సరాల కుర్రవాళ్ళకే ఆలోచనలు ఉంటాయి. ఆలోచనలు ఉండే వ్యక్తిని నేను, ప్రోగ్రెసివ్ ఐడియాస్ ఉండే వ్యక్తిని. ఏం బాధ లేదు. ఆహాహా కాదు, ఓ కాదయ్యా, అన్నిటి చెప్తావు సమాధానం. మీ 150.
అంతమంది ఉన్నా ఆయన అంత సరదాగా స్పోర్టివ్గా నవ్వుతూ మీరు ఎంతమంది వచ్చినా సమాధానం చెప్తాను నేను. అది సింహం నైజం. అది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అటువైపు, అయినా కూడా నిలబడి మాట్లాడాడు. తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచిన ప్రతి ఎమ్మెల్యే కూడా ప్రతి అసెంబ్లీ సెషన్కి అటెండ్ అయ్యారు. మీరు తిడితే పడ్డారు, అవమానిస్తే భరించారు, కానీ ప్రజల తరపున మాట్లాడడం మాత్రం ఆపలేదు. అర్థమైందండి? కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కనీసం వెళ్ళట్లేదు ఆయనకి. వెళ్ళకపోగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు, ఆయన స్టైల్ ఏంటి?
వాళ్ళు 22 ఉన్నారు అధ్యక్ష, మా వాళ్ళు ఇక్కడ 150 మంది ఉన్నారు అధ్యక్ష. మా వాళ్ళు ఒక్కసారి లేస్తారు అంటే వాళ్ళు 22 ఉన్నారు అధ్యక్ష, మా వాళ్ళు ఇక్కడ 150 మంది ఉన్నారు అధ్యక్ష. మా వాళ్ళు ఒక్కసారి లేస్తారు అంటే వాళ్ళు ఎవరు కూడా తన స్థానాల్లో కూడా కూర్చోవడం అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు అధ్యక్ష.
23 మంది ఉన్నారు, మేము 150 మంది ఉన్నాం, మేము లెగిసామంటే కొట్టుపారేస్తాం అంటున్నారు డైరెక్ట్గా. వాదన లేదు, ప్రతివాదన లేదు, జవాబులు లేదు, ప్రశ్నోత్తరాలు ఏమీ లేవండి. డైరెక్ట్గా మేము 150 మంది ఉన్నాం, మేము వచ్చి కొట్టుపారేస్తాం అంటున్నాడు ఆయన.
మాట్లాడతారా? ఇంకా 20 మంది ఉన్నారు, ఏం మాట్లాడతారు? కనీసం మర్యాద లేదు, గౌరవం లేదు. గౌరవం అనే చేత కాకపోతే మీరు ఏ రకంగా ఎమ్మెల్యేలు అయ్యారయ్యా? బుద్ధి లేని వాళ్ళు, బుద్ధి జ్ఞానం ఉండాలి. బుద్ధి జ్ఞానం లేకుండా ఉండాలి మీరంతా. అవును, ఇలా కళ్ళు పెద్ద చేసి చూస్తే ఎవరు భయపడరు. మీరు పెద్ద కళ్ళు చేస్తే భయపడతారా? ఎవరు భయపడ్డు? ఎవరు భయపడ్డు? ఎవరు కూర్చోమని చెప్పండి. కూర్చో కూర్చో. అచ్చం మీరు కూర్చోండి, కూర్చో. పర్సనాలిటీ పెరగడం కాదు, బుర్ర పెరగాలి, బుద్ధి పెరగాలి. కూర్చో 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 కూర్చో.
మన చుట్టూ 100 మంది 150 మంది ఉన్నప్పుడు అలా ఎవరైనా మాట్లాడతారు, అవతల తక్కువ మంది ఉన్నప్పుడు. కానీ అవతల ఇప్పుడు 164 మంది ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కూర్చుని ఇలాగే మాట్లాడితే అప్పుడు శభాష్ అంటారు, అప్పుడు సింగిల్ సింహం అంటారు. అంతేగాని మనం తక్కువ మంది ఉన్నప్పుడు కనీసం అసెంబ్లీకి వెళ్ళడానికి కూడా భయపడుతున్నారు అన్నారు ఈరోజు జనం. అసెంబ్లీకి వెళ్ళడానికి కూడా భయపడే పరిస్థితి. సింహం అయితే భయపడదు కదండి, సింహం భయపడదు. అప్పుడు మా Chandrababu నాయుడు గారిని చూసాం కదా, సింహం నిజంగా నిలబడ్డాడు, మాట్లాడాడు ఆయన. ఈయన ఎక్కువ మంది ఉన్నప్పుడు తక్కువ మంది మీద విరుచుకుపడ్డ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున తక్కువ మంది ఉన్నప్పుడు కనీసం 10 నిమిషాలు కూడా నిలబడలేదు అసెంబ్లీలో. ఇప్పటివరకు అయితే అసెంబ్లీకే పోలేదు, వెళ్ళిన తర్వాత 10 నిమిషాలు నిలబడలేదు. ఈ టాపిక్ని మొత్తం డైవర్ట్ చేయడానికే జీవీ రెడ్డి గారి టాపిక్ని తీసుకొచ్చారు. జీవీ రెడ్డి గారి టాపిక్ తీసుకొచ్చి ycp సపోర్ట్ ఊరికే చేయరు కదండి. ప్రత్యర్థి ఎందుకు మనల్ని పొగుడుతాడు? మనల్ని పొగిడాడంటే జీవీ రెడ్డి గారిని పొగుడుతూ Chandrababu నాయుడు గారిని డిఫేమ్ చేస్తున్నారు. ఈ వాస్తవం మనం అర్థం చేసుకోకుండా మనం కూడా పబ్లిక్ అదే మాట్లాడితే, మనం వాళ్ళ ట్రాప్లో పడిపోయి వాళ్ళు ఏం చెప్పారు అదే మనం చెప్తుంటే ఏంటి దాని అర్థం ఏంటి? నిన్న ఏదది గ్రూప్ 2 అన్నారు. గ్రూప్ 2 ఎగ్జామ్స్ చాలా అన్యాయం చేస్తారు Chandrababu నాయుడు గారు, లోకేష్ గారు. ఇక్కడ గ్రూప్ 2 అభ్యర్థులు రోడ్ల మీద పడి ఏడుస్తూ ఉంటే ఈయన ఎక్కడో దుబాయ్ వెళ్ళి క్రికెట్ మ్యాచ్ చూస్తున్నాడు, ఇలా మొదలెట్టారు. ఏమంటే నేను సూటుగా అడుగుతాను, ఏంటంటే రాజీనామా లెటరా? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కనీసం ఒక్క గవర్నమెంట్ పోస్ట్ కూడా ఫిల్ చేయలేదు ఆయన. కూటమి ప్రభుత్వం వచ్చి రావడంతో కొంచెం టైం తీసుకుంటే తీసుకుని ఉండొచ్చు, కానీ ఒక 8 నెలలు, 8 నెలలు అనేది పెద్ద విషయం కాదు. గ్రూప్ 2 ఎగ్జామ్ పెట్టి మేము ఉద్యోగాలు ఇస్తామంటుంది కూటమి ప్రభుత్వం. ఎవరు గొప్ప? ఉద్యోగాలు ఇవ్వటం కూడా తప్పేనా? ఎగ్జామ్స్కి బాబు వెళ్ళి ఎగ్జామ్స్ రాయండి అంటే ఓకే, ఆ ఆస్పిరెంట్స్ ఎవరో కొంతమంది ఉన్నారు, మేము ఇంకా ప్రిపేర్ అవ్వడానికి మాకు టైం కావాలని కొంతమంది, రాష్ట్రంలో ఏదో ప్రాబ్లం ఉందని కొంతమంది కొన్ని ఎలిగేషన్స్ పెట్టారు. ఆ ఎలిగేషన్స్కి ఆల్రెడీ ఏపీఎస్సీ కూడా ఆన్సర్ చెప్పింది, ఇది ఇప్పుడు కాదురా బాబు, ముందు మీరు ఎగ్జామ్స్ క్వాలిఫై అవ్వండి, ఉద్యోగం మీకు రేపు వచ్చేస్తున్నానుగా అప్పుడు చూసుకుందాం అయ్యి, మీరు ఇంకా ఎగ్జామ్ రాయకుండా ఎన్ని మార్కులు వచ్చాయో ఏంటో తెలియకుండా ఆ కూడా మీకు ఎందుకు, మీరు ఎగ్జామ్ రాయండి.
అది కూడా తప్పినట్టండి. అక్కడికి ఎక్కడికి వెళ్ళి క్రికెట్ మ్యాచ్ నిజంగా మ్యాచ్ మనం ఇండియా గెలిచింది కాబట్టి సరిపోయింది, ఓడిపోతే అయ్యో లోకేష్ గారు వెళ్ళారు కాబట్టి ఓడిపోయింది, మళ్ళీ ఆ తలపోటు పెడుతుంది. మళ్ళీ గెలిస్తే లోకేష్ గారు వెళ్ళారు కాబట్టి గెలిచింది అంటే అవడండి, ఓడిపోతే మాత్రం అది లోకేష్ గారి మీద ఎద్దురు. ఏమండి ఇక్కడ పిల్లలందరికీ గ్రూప్ 2 ఎగ్జామ్ పెట్టి ఉద్యోగాలు ఇద్దాం అని చెప్పి ఒక డిసిషన్ ఇస్తే అది ఆనందకరమైన విషయం కదా. దానికి కొంతమంది బాధపడుతున్నారంటే ఎందుకు బాధపడాలి? నేను అడిగాను, పోస్ట్ పెట్టాను, లోకేష్ గారు సానా సతీష్ గారు పలానా చోట ఉన్నారని పోస్ట్ పెడితే దాని మీద అందరూ గ్రూప్ 2 కోసం మాట్లాడు, గ్రూప్ 2 వాళ్ళు బాధపడుతున్నారు, వాళ్ళ బాధల గురించి మాట్లాడు, వాళ్ళ బాధల గురించి మాట్లాడు, ఇది మాట్లాడితే పొలోమని పెట్టారు కామెంట్లు. నిజమైన అన్ని బాధలు ఉన్నాయని మళ్ళీ పైన అసలు గ్రూప్ 2 అభ్యర్థులు పడుతున్న బాధలు ఏంటి అని ఇంకో పోస్ట్ పెట్టారు. ఒక్కడు చెప్పడే సమాధానం అక్కడ, ఇగో మాకు పలానా సమస్య ఉంది, పలానా ఇది ఉందని ఒక్కడు చెప్పలే. పైగా దాదాపు 80,000 మంది వెళ్ళి ఎగ్జామ్ రాశారు, 80,000 మంది ఎగ్జామ్ అటెండ్ అయ్యారు. ఉద్యోగాలు ఇస్తున్నప్పుడు కూడా దాన్ని కూడా నెగిటివ్గా ప్రచారం చేయడం అనేది ycp కి చెల్లింది. వాళ్ళ ప్రభుత్వ హయాంలో ఒకటి కూడా ఇవ్వలే. ఇక్కడికి వచ్చి 16,340 టీచర్ పోస్టులు తీస్తున్నారు లోకేష్ గారు. ఇక ఇక్కడ పోస్టులు గ్రూప్ 2 ఉద్యోగాలు. అరే ఉద్యోగాలు ఇవ్వటం కూడా తప్పే, ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారిలా ఉండాలా? అది ఏం మాట్లాడతారని నాకు అర్థం కాదు. దీన్ని అలాగే టాపిక్ డైవర్ట్ చేశారు. ఇంతకీ ఇదంతా ఎందుకు టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు? ఇప్పుడు జీవీ రెడ్డి గారి ఇష్యూ కానివ్వండి, లేదా నేను అసెంబ్లీ ఇష్యూ కానివ్వండి, ఈ గ్రూప్ 2 ఇష్యూ కానీ, ఎందుకు రేపు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతుంది. ఇది ఈస్ట్ తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాకి, కృష్ణా గుంటూరు జిల్లాకి. ఈ గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ అంటే ఎవరు? అందరూ గ్రాడ్యుయేట్స్, అందరూ ఎమ్మెల్సీ ఓటు ఉన్నవాళ్ళు. కాబట్టి మీకు ఏదో అన్యాయం జరిగిందని ప్రచారం చేయడం ద్వారా ఆ ఓట్లను ycp కి లేకపోతే కూటమికి వ్యతిరేకంగా ఇచ్చే ప్రయత్నం కదా ఇది. ఎంత తెలివిగా చేస్తున్నారు చూడండి వాళ్ళు ఒకసారి. మనం ఏంటో గ్రూప్ 2 వాళ్ళకి ఎప్పుడూ లేనిది గ్రూప్ 2 వాళ్ళకి ycp సపోర్ట్ చేస్తున్నాడని కనీసం వన్ మినిట్ కూడా ఆలోచించం. ఆలోచించకుండా అరే ఏదో జరిగిపోయిందంటే అన్యాయం, మన కూటమి సరిగ్గా చేయట్లేదట, ఇక్కడ ఉద్యోగాలు ఇస్తే కూడా తప్ప. వాళ్ళు చాలా తెలివిగా చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళని రెచ్చగొట్టడం ద్వారా మీకు ఏదో అన్యాయం చేస్తారు, కూటమి ప్రభుత్వం వచ్చాక మీకు అన్యాయం. వాళ్ళు 5 సంవత్సరాలు ఉద్యోగం ఒక్క ఉద్యోగం అయిపోయినా అది అన్యాయం కాదు, కానీ కూటమి ప్రభుత్వం వచ్చి నోటిఫికేషన్ ఇవ్వడం అన్యాయం, ఉద్యోగాలు ఇవ్వడం అన్యాయం అట. ఏం ప్రచారం చేస్తున్నారండి. దాన్ని నమ్మేసి వాళ్ళు నమ్మేస్తారు. రేపు ఎమ్మెల్సీ ఓట్ల ఎలక్షన్ టైంకి వచ్చేటప్పటికి మరి మీకు చాలా అన్యాయం చేసింది కదా కూటమి, కూటమి అభ్యర్థిని ఓడించండి అంటే ఇలా అందరూ ఇలా ఎగేసుకుని వెళ్ళి ఓడించేయాలి. ఇప్పుడు ఓడించేసి ఎవరిని గెలిపిస్తారు మరి? ఆ గెలిచిన ఆయన ఏం చేయగలుగుతాడు ఇప్పుడు? ఆ అధికారంలో ఉన్న ప్రభుత్వంలో ఆ ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తి మనకి ఇక్కడ రిప్రజెంటేటివ్కి వెళ్తే ఏమైనా సాధించుకొస్తాడు, కానీ మీరు ఎవరో కొత్త వాడిని గెలిపిస్తే ఆయన ఏం చేయగలుగుతాడండి? ఎందుకు ఓడించాలి కూటమిని? ఇన్ని ఉద్యోగాలు ఇస్తున్నందుక, చదువుకున్న వాళ్ళకి ఇంత రెస్పెక్ట్ ఇస్తున్నందుక? సార్ అది కూడా ఆలోచించాలి. అలా టాపిక్లు డైవర్ట్ చేస్తున్నారండి. ఈ వాస్తవాలన్నీ కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకంటే ycp లోతైన స్ట్రాటజీలు ఉంటాయి. పైకి మాట్లాడే మాటను తీసుకుని అరే రే మనం సపోర్ట్ చేస్తున్నాడు, లేదా మన పార్టీ కార్యకర్తలు సపోర్ట్ చేస్తున్నాడు అని అనుకోకండి.
నేను కందుల రమేష్ గారికి మరి ఒకసారి చెప్పేది ఏంటంటే, నేను మిమ్మల్ని విమర్శించడం నా ఉద్దేశం కాదు, మిమ్మల్ని విమర్శించలేదు. కాకపోతే మీరు చెప్పే పాయింట్లు ఎక్కువ మంది మాట్లాడుతున్నారు కాబట్టి జస్ట్ మీ మాట్లాడిన దాన్ని రెఫరెన్స్గా తీసుకుని మాత్రం వారికి సమాధానం చెప్పాను. మీరంటే నాకు చాలా రెస్పెక్ట్. మనం ఎప్పుడు పర్సనల్గా కలవకపోయినా కానీ మీరు చేస్తున్న అనాలిసిస్లు అన్నీ చూస్తాను. ఇప్పుడు కూడా నేను మీ వీడియో ఎందుకు తీసుకున్నానంటే మీ వీడియోలు అన్నీ చూస్తాను నేను. ఇప్పుడు ఈ పాయింట్లు మీరు చెప్పారు కాబట్టి ఇదే అనుమానాలు మనలో చాలామందికి ఉండుంటాయని మీ పాయింట్ల ద్వారా వాళ్ళకి ఆన్సర్ చెప్తున్నాను. Thank you sir, పెద్దలు. Thank you so much. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్.